జామ మొక్క చూడండి, జామ చెట్టు మీకు ఇలా చెట్టు నిండా కాయలు కాయాలంటే, అంటే ప్రతి కొమ్మకి పూత పిందె ఉండాలంటే ఒక టిప్ చెప్తానండి. నాకైతే చాలా బాగా ఉపయోగపడింది. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా ఉపయోగపడుతుంది. మనం అన్ని ఎరువులు అన్ని పోషకాలు బాగానే ఇచ్చినా కూడా ఒక్కొక్కసారి మనకి అసలు పూత రానప్పుడు ఈ టిప్ ట్రై చేయండి. మొక్క ఎక్కువ కాలమైన కాయలు కాయిపోయినా కూడా ఈ టిప్ ట్రై చేయండి. ఇలా మొక్క చివర్లు ఉంటాయి కదండి, ఇలా చిగుళ్ళు, వీటిని ఇలా కట్ చేసేయండి. ఇలా ప్రతి అస్తమాను చిగుళ్ళు వచ్చినప్పుడల్లా మీరు ఇలా ప్రూనింగ్ చేసేసారనుకోండి, చేతితోటో కత్తిరితోటో చేసేస్తే మీకు చక్కగా అక్కడి నుంచి మీకు ఇలా పిందులు వస్తాయి. మీరు ఈ చిగురు కట్ చేశారంటే ఇక్కడ నుంచి పిండి వస్తుంది అనమాట. ట్రై చేయండి. నాకు చూడండి ఎంత బాగా వచ్చాయో. అందుకే మీకు ఈ టిప్పు బాగా ఉపయోగపడుద్ది అని చెప్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి, బోల్డ్ కాయలు అయితే వచ్చేస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో కదా. ట్రై చేయండి మీరు కూడా జామ చెట్టు ఉంటే.